హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు flipkart నుంచి ఒక order వచ్చిందండి. సో ఇది మనం ఓపెన్ చేసి చూద్దాం. సో flipkart వాళ్ళు ఏం పంపించారు? సో ఫ్రీగా ఏం పంపించలేదండి. సో ఇదేంటో ముందు చూద్దాం, సర్ప్రైజ్ మీకు. నాకు తెలిసి ఇందులో ఏముందో. చాలా పెద్ద పార్సిల్ అండి, అందుకనే కొంచెం కష్టం. సర్ప్రైజ్, వావ్, వావ్, ఇది ల్యాప్టాప్ స్టడీ టేబుల్. ఇది ల్యాప్టాప్ స్టడీ టేబుల్ అండి. సో నేను కావాలని తెప్పించుకున్నాను అనమాట. సో ఇలా మనం పెట్టుకుంటాం ఈ స్టడీ టేబుల్. సో బేస్ అన్ని బాగానే ఉన్నాయండి. ఈ స్టడీ టేబుల్ పెట్టుకొని మనం దీని మీద ల్యాప్టాప్ పెట్టుకొని చదువుకోవచ్చు అండి. ఇంకా బైబిల్ చదువుకోవచ్చు. సో మనం ఈ స్టడీ టేబుల్ ఇలా పెట్టుకొని సో ల్యాప్టాప్ వర్క్ అనేది ఇందులో మనం చేసుకోవచ్చండి. చాలా బాగుంది, మోస్ట్ కంఫర్టబుల్. యాక్చువల్లీ నేను అప్పుడప్పుడు బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటాను, మన వీడియో ఎడిటింగ్స్ అవి చేస్తానండి. అంతేకాకుండా బైబిల్ కూడా నేను ల్యాప్టాప్ యూస్ చేసి చదువుకుంటానని ఆల్రెడీ చెప్పాను కదండి. నెక్స్ట్ బైబిల్ కూడా దీని మీద పెట్టి చదువుకుంటాను అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉందండి. సో చక్కగా మనము చదువుకోవచ్చు అన్నమాట.
ఇది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మెన్షన్ చేస్తానండి దీని లింక్, ఓకేనండి. సో ఇంకా మనం ఇక్కడ పెన్స్ అవి పెట్టుకోవడానికి, ఇక్కడ మనం ఏమన్నా పెన్స్ అవి పెట్టుకోవడానికి పెన్స్ పౌచ్ కూడా ఉందన్నమాట. ఇంకా టీ పెట్టుకోవచ్చు, ఏమన్నా ఎనీథింగ్ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది అండ్ వెరీ స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట, ఓకేనండి. సో ల్యాప్టాప్, సో దీన్ని ల్యాప్టాప్ టేబుల్ అంటాం అన్నమాట, ఓకే. సో ఇంకొకటి చూపిస్తానండి నేను. సో ఇది బిగ్ బాస్కెట్, ఇది బిగ్ బాస్కెట్ నుంచి వచ్చిందండి. ఈ రోజు నేను బిగ్ బాస్కెట్ నుంచి కొన్ని ఐటమ్స్ అనేవి తెప్పించుకోవడం జరిగిందన్నమాట. ఎందుకు నేను బిగ్ బాస్కెట్ నుంచి ఐటమ్స్ అనేవి తెప్పించుకోవడం జరిగిందంటే, యాక్చువల్లీ ఇవి ఇక్కడ వైజాగ్లో బాగా వర్షాలు పడుతున్నాయండి. సో వైజాగ్లో బాగా వర్షాలు పడడం వల్ల ఏంటంటే, సో నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏమి కొనలేను కదండి వర్షం పడుతున్నప్పుడు. అందుకనే బిగ్ బాస్కెట్లో నేను కొన్ని గ్రాసరీస్ ఆర్డర్ చేశానండి. సో చక్కగా 18 మినిట్స్లో వచ్చిందన్నమాట. సో మనకి బిగ్ బాస్కెట్లో మీరు ఆర్డర్ చేసుకుంటే 18 మినిట్స్లో వచ్చేస్తుందండి. మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు మనకి హెల్త్ బాగోనప్పుడు కూడా మనం బయటకు వెళ్ళలేం. అట్ the same time వర్షాలు వచ్చినప్పుడు మన లేడీస్ బయటకు వెళ్ళము కదండి. అటువంటప్పుడు చక్కగా మనము ఈ బిగ్ బాస్కెట్ని యూస్ చేసి అన్నీ తెచ్చుకోవచ్చు. సో బిగ్ బాస్కెట్ నుంచి ఏమొచ్చింది ఈరోజు చూద్దాం. సో నేను పెసలు ఆర్డర్ చేసుకున్నానండి. మీకు తెలుసు కదా నేను పెసరట్లు వేసుకుంటాను కదా, అందుకనే పెసలు ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్, సో మనం క్రిస్మస్ కేక్ చేస్తున్నాం కదండి. సో బేకింగ్ పేపర్ అనేది ఆర్డర్ చేశానమాట. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది అంటే, నాకు ఆల్రెడీ తెలుసులేని బేకింగ్ పేపర్ మీకు చూపించాను. సో ఇది బేకింగ్ పేపర్ అండి. సో దీన్ని మనం మనకు నచ్చిన సైజులో కట్ చేసుకొని ఆ కింద మన కేక్ మౌల్డ్ షేప్లో కట్ చేసుకొని ఆ మౌల్డ్ కింద పెట్టాలన్నమాట. సో ఇది కూడా మనం చూద్దాం, కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తాను. నెక్స్ట్,
సో కేక్లో వేయడానికండి నేను ఆప్రికాట్ డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాను అనమాట. సో వీటిని ఆప్రికాట్ డ్రై ఫ్రూట్స్ అంటారు. వీటిని కట్ చేయాలండి. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మనము కేక్లో వేయాలన్నమాట. సో ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. సో వీటిని కట్ చేయడం కూడా కొంచెం కష్టమే, నాకైతే పెద్ద టాస్కే ఉందన్నమాట. సో చాలా మంచిదండి ఆప్రికాట్.
ఓకేనండి. సో ఇది చాలా మంచిదండి, విస్పర్ చాయిస్ అల్ట్రా. ఓకేనండి. సో ఇది మనకి 20 వ్యాట్స్ వస్తాయండి. సో ఎక్కువ రోజులే ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఓకేనా. సో నేను ఇది ఎప్పుడు వాడతాను అనమాట. సో ఈరోజు బిగ్ బాస్కెట్ నుంచి నేను ఈ ఐటమ్స్ తెచ్చుకున్నానండి. యాక్చువల్లీ నేను ఇప్పుడు thank you Big Basket and thank you Flipkart. ఈ బిగ్ బాస్కెట్ కూడా flipkart వాళ్ళదేనండి. సో యాక్చువల్లీ నేను ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటానండి. ఈవేళ నాకు అసలు హెల్త్ బాగాలేదన్నమాట. సో కొంచెం నీరసంగా ఉంది, అట్ the same time విపరీతమైన వర్షం అండి. ఇంకా అక్కడికి బయటకు వెళ్ళాక ఓపిక లేక సో నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే నాకు భలే నచ్చిందండి. నడుము కూడా నొప్పి రావట్లేదు తెలుసా, కంఫర్టబుల్గా ఉందండి. చక్కగా మనం ఇలా కూర్చొని మనకు ఒంట్లో బాగున్నప్పుడు మనం ఎలాగా చైర్లో అట్లో కూర్చోలేం కదండి. సో హ్యాపీగా మనం ఇలా కూర్చొని బైబిల్ అది చదువుకోవచ్చు, ఇంకా మనం ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. నెక్స్ట్ మనం ఫుడ్ బ్లాగ్ కూడా చేసుకోవచ్చు. సో నేను ఈరోజు ఏదైనా వండాను అనుకోండి, అది చక్కగా ఇక్కడ పెట్టి ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టి మీకు చూపించవచ్చు. యాక్చువల్లీ ఫుడ్ బ్లాగ్ కన్నా ల్యాప్టాప్ వర్క్ చదువుకోవడానికి ఇది చాలా బాగుంది. ఫుడ్ బ్లాగ్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ మనం జాగ్రత్తగా యూస్ చేసుకోవాలి. ఓకేనండి, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఏమి డ్యామేజ్ కూడా లేదండి. సో అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. డ్యామేజ్ ఏమన్నా ఉందో ఇప్పుడే చూసుకోవాలి, లేకపోతే రిటర్న్ ఇచ్చేయాలి కదండి. అన్ని స్క్రూస్ అన్నీ చూసుకోవాలన్నమాట. స్క్రూస్ అన్నీ బాగానే బిగించారు, స్ట్రాంగ్గానే ఉంది, అర్థమవుతుంది కదండి. అన్నీ బాగానే ఉన్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి. న్యూగానే ఉన్నది, వాడేసినట్టు ఏం లేదండి, పర్వాలేదు, న్యూగానే ఉంది. సో మనకి ఐటమ్ డర్టీగా ఉన్నా మనం రిటర్న్ పంపించవచ్చండి, అంత డర్టీగా ఏం లేదన్నమాట. ఓకేనండి. సో మీకు ఇది ఆ ల్యాప్టాప్ కూడా నేను మీకు చక్కగా షాపింగ్ బ్యాగ్లో యాడ్ చేస్తాను, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి చక్కగా కొనుక్కోండి. ఓకేనండి, బాగానే ఉందండి. సో బైబిల్ అది చదువుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చక్కగా ఇలా కూర్చొని నోట్స్ కూడా రాసుకోవచ్చండి చక్కగా. సో నేను చెప్పాను కదా, 2025 December, sorry 2025 నుంచి నేను ఫార్మసీ క్లాసెస్ నా యూట్యూబ్లో చెప్తానని చెప్పాను కదా. సో మనం చదువుకోవాలి కదా, ఫార్మసీ క్లాసెస్ చెప్పాలన్నా, మన బైబిల్ చెప్పాలన్నా, ఏదైనా చదువుకోవాలి కాబట్టి ఇది తెప్పించుకున్నాను అనమాట. చక్కగా ఇలా కూర్చొని మనం హ్యాపీగా నోట్స్ అన్నీ రాసుకోవచ్చు, మనకి నడుము నొప్పి పెట్టదు, అంతా చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఉంటాను ఫ్రెండ్స్.